హాయ్ అండి, welcome to our channel Kavya Telugu creations. ఇవాళ మన వీడియోలో వచ్చేసి వంకాయ సావాడి కర్రీ అండి. ఈ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి అయితే తయారు చేసుకున్నారంటే మరలా మరలా చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ సావాడి అనేది ఎక్కడ దొరుకుతుంది అంటే మనకి చేపల మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతాయండి. చాలా టేస్టీగా ఉండే ఈ సావాడిని అయితే ముందు తెచ్చుకొని క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండ్లు పెట్టాను. బాండ్లు పెట్టి జీలకర్ర ఆవాలు వేసి కొంచెం సేపు బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత ఇప్పుడు దాంట్లోకి ఆనియన్స్ అయితే వేసుకొని ఈ విధంగా వేయించుకోవాలండి. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న సావాళ్ళు ఉన్నాయి కదండి, వాటిని కూడా వేసుకొని బాగా వేగి వేయించుకోవాలి. వాటిని వేసుకున్న తర్వాత పసుపు వేసుకొని ఈ విధంగా చిన్నగా గరిటతో కలుపుకోవాలండి. అప్పుడే మనకు అవి విరిగిపోకుండా ఉంటాయి. ఆనియన్స్, పసుపు, ఆయిల్ అన్నీ దానికి పట్టేదాకా ముక్కలకి చిన్నగా ఈ విధంగా కలుపుకుంటూ తిరిగేసుకుంటూ వేయించుకోవాలి గరిటతో. ఈ విధంగా వేయించుకున్న తర్వాత దాంట్లోకి టమాటాలు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. టమాటాలు కూడా వేగిన తర్వాత దాంట్లోకి సరిపడా కారం అనేది వేసుకొని ఈ విధంగా చిన్నగా కలుపుకుంటూ ఆనియన్స్ని, టమాటాని, పసుపు, కారం అన్నీ బాగా పట్టేదాకా ముక్కలకి ఈ విధంగా వేయించుకోవాలి. వేగిన తర్వాత మనం వంకాయలు కూడా వేస్తున్నాం కదండి, వంకాయలు కూడా శుభ్రం చేసుకొని వంకాయలను అయితే వేసుకోవాలి. ఇలాగా వంకాయలు అన్నీ బాగా కలిసేలాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉంచి తర్వాత దీంట్లోకి ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు అయితే బాగా ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటాయి కర్రీ అనేది. ఇలా కర్రీ అనేది ఉడుకుతూ ఉంటుంది. మనం ఇంకొక పొయ్యి మీద అయితే ఈ విధంగా మసాలా అయితే తయారు చేసుకున్నామండి. ఈ మసాలా పొడి వేయడం వల్ల ఈ కర్రీకి చాలా టేస్టీగా ఉంటుంది. ధనియాలు, జీలకర్ర, పట్టా మొగ్గ, తెల్లగడ్డ వేసి దోరగా వేయించుకొని ఇప్పుడైతే తయారు చేసుకొని ఈ కర్రీలో వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఇప్పుడు అనేది. ఇప్పుడు ఇప్పుడు కూడా కలిసేలాగా చిన్నగా కలుపుకొని దించేస్తే ఫైనల్గా వంకాయ సావాడి కర్రీ అయితే తయారైపోయింది. చాలా టేస్టీగా ఉండి ఈ కర్రీని అయితే అందరూ ఒకసారి అయితే ట్రై చేయండి. మన వీడియోస్ కానీ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ టైం మన ఛానల్ కానీ చూస్తుంటే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching Kavya Telugu Creations.